Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో వేల్పూర్ స్థానిక ఎంపీటీసీ మొండి మహేష్, మాజీ ఉప సర్పంచ్ పిట్ల సత్యం ఆధ్వర్యంలో పెన్షన్ పొందుతున్న వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్ద బెడ్ రెస్ట్లో ఉన్నవారికి ఇంటి దగ్గర తమ సిబ్బందితో పెన్షన్ పంపిణీ చేయాలని విన్నవించడం జరిగింది. అలాగే పెన్షన్దారులకు కనీస సౌకర్యాలు, త్రాగునీరు, నీడ కోసం టెంట్లు ఏర్పాటు చేయాలని వృద్ధులు పెన్షన్దారులతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే స్థానిక ఎంపీడీఓ, వేల్పూర్ గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారికి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి విన్నవించడం జరిగింది.
గ్రామంలో ఏదైతే వేల్పూర్ పోస్ట్ ఆఫీస్ వద్ద వృద్ధులతో అట్లాగే వికలాంగుల పెన్షన్, అట్లాగే వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నటువంటి వృద్ధులతో ఉప సర్పంచ్ గారు అట్లాగే వేల్పూర్ ఎంపీటీసీ మొండి మహేష్ గారి ఆధ్వర్యంలో వారందరం కూడా కలిసి వేల్పూర్ పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే బెడ్ రెస్ట్ ఉన్నవారు ఉన్నారో, అట్లాగే వికలాంగులు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, ఇంట్లో నుంచి నడవలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి పెన్షన్ తీసుకున్న పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇంటి వద్దే ఇవ్వాల్సిందిగా మేము ఎంపీడీఓ గారిని అట్లా ఆల్రెడీ రిక్వెస్ట్ చేసినాము. వారికి కూడా వినతి పత్రం అందజేసినాం. అట్లాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి వినతి పత్రం అందజేసినాము. అట్లాగే పోస్టు సిబ్బంది కూడా, వారి పోస్ట్ మేనేజర్ కూడా వారితో ఫోన్లో మాట్లాడి వారిని సంప్రదించడం జరిగింది. కావున ఈ ఇబ్బంది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు. ఏవైతే మూత్రశాలలు కానీ, కనీస సౌకర్యాలు, వాటర్ కానీ, ఎండకు నీడ కానీ ఎటువంటి పరిస్థితులు సౌకర్యాలు లేనందున పోస్ట్ మేనేజర్ గారికి వినతి పత్రం ఇచ్చి వారికి వచ్చే నెల సంధి ఎవరైతే ఉన్నారో దాదాపు 200 నుంచి 300 మంది వరకు వేల్పూర్ గ్రామంలో వృద్ధులు అట్లాగే వికలాంగులు ఉన్నారు. ఇక్కడి వరకు రాని వారికి ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ ఇవ్వవలసిందిగా తమ సిబ్బందితో పంపిణీ చేయవలసిందిగా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించినారు. ఇటు కార్యక్రమంలో అందరికీ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.